Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాము, బాపట్ల జిల్లా. కాశీరెడ్డి గారు వెటర్నరీ డాక్టర్ మనతో పాటు ఉన్నారు. క్యాటిల్స్ ముఖ్యంగా గేదెలు, ఆవుల్లో ఎలాంటి వ్యాధులు వస్తాయి, ఫార్మింగ్లోకి రైతులు వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి కిరణ్ గారు.
సార్, మామూలుగా చాలామంది ఇంతకుముందు సాంప్రదాయబద్ధంగా గేదెలు వారు పెంచుకుంటున్నారు, 1, 2 అది వేరు సార్.
అవును అవును అవును
ఇప్పుడు ఏంటంటే కమర్షియాలిటీ అయింది, అందరూ ఆ ఫీల్డ్లోకి ఎక్కువ జాబ్స్ దొరక్క సెల్ఫ్ సస్టైనిటీ కోసం వాళ్ళ కాళ్ళపైన వాళ్ళే నిలబడదామని చాలామంది ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు సార్.
అవును అవును అవును.
వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
చాలామంది అంటే సార్, ఇంతకు ముందు కామన్గా మనం గమనించుంటే ప్రతి ఊర్లో పాడి పంటలని పెద్దవాళ్ళు అనేవాళ్ళు.
కరెక్ట్, పాడి పంటలు,
పాడి పంటలని అంటే పాడి ఉంటేనే పంటలు ఉండేవి అనే ఒక అర్థంతో అనేవాళ్ళు. సో పాడి మనం ఏంటంటే ఇప్పుడు పాడి అంటే గేదెలు, గేదెల నుంచి ఇచ్చిన ఎరువుతోనే పంటలు పండించారు, అదొక ఆస్పెక్ట్.
పంటలు పండేటి లింక్
ఇప్పుడు సో ఇప్పుడు ఏమవుతుందంటే కామన్గా కమర్షియల్ అయిపోతుంది, పాడి అనేది కమర్షియల్ అయిపోతుంది. ఇండివిజువల్ ఫార్మర్స్ తగ్గిపోతూ ఉన్నారు.
తగ్గిపోతుంది.
అంటే ఇండివిజువల్గా ఎవరైతే 1, 2, 3, 4 పెంచుకునే వాళ్ళు మానేసేసి ఇప్పుడు ఏమవుతుందంటే డైరీ ఫార్మ్స్ వచ్చేస్తున్నాయి. కామన్గా చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ వైపు నుంచి కూడా ఇటు వస్తున్నారంటే రీజన్ ఏంటంటే ఆడ ఒత్తిడి వల్ల మనకి తెలియదు, లేకపోతే వాళ్ళ దగ్గర మనీ ఉండో మొత్తం మీద అయితే డైరీ వైపు వచ్చేస్తున్నారు, ఇండివిజువల్ ఫార్మర్స్ తగ్గిపోతున్నారు. కాకపోతే డైరీ వైపు వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కామన్గా వాళ్ళు స్టార్టింగ్లోనే ఏమని ఆలోచిస్తారంటే మనకి ఒక 20 పెట్టేసి దాని మీద నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించేసి, సో ఇక్కడ ఏదో హైదరాబాద్లోనో ఎక్కడో బెంగళూరులోనో ఉండి లక్ష సంపాదించే కన్నా ఇటు మన ఊర్లో ఉండేసి 1 లక్ష నెలకి తీసేస్తే సరిపోతుందని ఆలోచనతో వస్తారు.
అంటే లెక్కలు వేసేసుకుంటారు,
లెక్కలు వేసేసుకొని మెయిన్గా ఇన్ని ఒక 20 గేదెలు పెట్టేసాము, 20 గేదెల మీద నెలకి ఒక మనకి లక్ష లేకపోతే 1.5 లక్ష వస్తున్నాయి కదా, అక్కడ ఉండి చేయడం ఎందుకని ఆలోచనతో వస్తున్నారు.
వచ్చే
రావడం కరెక్టే కానీ దాని మీద ఇంప్లిమెంటేషన్ మాత్రం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
అది ఎలాగంటే కామన్గా ఒక ఇప్పుడు ఎవరైతే కొత్తగా వచ్చే డైరీ farming చేయాలని వచ్చేవాళ్ళు వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే ఒకేసారి మనం ఒక 20 30 పాడిచ్చే గేదెల్ని తెచ్చుకుందామని తెచ్చే విధానం కూడా సార్ ఇప్పుడు మన కామన్గా బ్రీడ్ ఎంపిక కూడా ముఖ్యం. మెయిన్ ఏంటంటే మనం ఇప్పుడు సపోజ్ ఈ ఒంగోలు మన కంబైన్డ్ ప్రకాశం జిల్లాను కాకపోతే ఈ అద్దంకి నియోజకవర్గంలో ఎక్కడైనా పెట్టాలనుకున్న వాళ్ళు ఆ సరౌండింగ్లోనే దొరికేవి. ఎందుకంటే మనం సపోజ్ దూరం నుంచి తెచ్చామనుకోండి అక్కడ వెదర్ వేరుగా ఉంటుంది. సపోజ్ ఎక్కువ మంది హర్యానా, పంజాబ్ వెళ్ళి తెస్తూ ఉంటారు, అంటే అది వాళ్ళ ఇష్టం కాదను, అక్కడి నుంచి అక్కడ వాతావరణం వేరుగా ఉంటుంది, ఇక్కడ వాతావరణం వేరు.
ఇక్కడ వాతావరణం వేరు.
సో వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఆ ఇబ్బందులు ఎదుర్కొనే బదులు నా సజెషన్ ఏంటంటే మన ఉండే ఏరియాల్లోనే ఒక మన జిల్లాలోని లేకపోతే పక్క జిల్లాలోనో మంచి బ్రీడ్స్ చూసుకొని ఈ ముర్రా వాటిల్లో అవి తెచ్చుకోవడం వల్ల ఏమైందంటే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండదు, ఇంకొకటి అవి వాతావరణానికి ఈజీగా తట్టుకొని సస్టైన్ అవ్వగలుగుతాయి.
ఓకే
దానివల్ల వాటికి డిసీజ్ కానీ లేకపోతే ఎవరైతే తీసుకొచ్చుకుంటారో వాళ్ళకి అన్ని ఇబ్బందులు లేకుండా ఉంటాయి.
ఓకే
సో అది ఒకటి మెయిన్.
ఇంకొకటి ఏంటంటే కామన్గా మనం ఒక dairy farm స్టార్ట్ చేయాలి, ఒక 20 గేదెలతో dairy farm స్టార్ట్ చేయాలని ఒక వ్యక్తి ఎవరైనా సరే ఒకేసారి 20 పాలిచ్చే తీసుకొస్తారు. కామన్గా వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, 20 తీసుకురావడం వల్ల వాళ్ళు ఫస్ట్లో ఏంటంటే అన్నీ పాలు ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి రోజుకి 10 లీటర్లు వస్తాయి.
ఆలోచన.
తక్కువలో తక్కువ ఉన్న ఏది 70 రూపాయలు వేసుకున్నా వాళ్ళకి మంచి ఇన్కమ్ వస్తుంది.
<laughs> మంచి ఇన్కమ్ కనపడుతుంది.
దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే 10 to 12 years 1 year లోపు వాళ్ళకి మంచిగా ఇన్కమ్ వస్తూ ఉంటుంది, తీసుకుంటూ ఉంటారు. ఒక 1 year దాటిన తర్వాత అవి పాలు ఇవ్వడం మానేస్తాయి, అంటే ఎండిపోతాయి.
ఎండిపోతాయి.
ఎండిపోయిన తర్వాత ఎవరైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు మనకి మనీ రాదు.
అదే అదే మెయింటెనెన్స్ రాదు అసలు, రాదు, ఇబ్బంది పడతారు,
సో దానివల్ల ఏమైందంటే మెయింటెనెన్స్ రాదు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దానివల్ల ఏమంటే ఇవి తీసేయడం జరుగుతుంది. నేను గమనించా, ప్రాక్టికల్గా గమనించిన విషయం అయితే ఇది.
జరుగుతుంది.
సో నాకు తెలిసినంత వరకు నేను గమనించిన విషయం చెప్తున్నాను.
ప్లస్ బీహార్ వర్కర్స్ ఉంటారు కదా సార్,
ఇంకొకటి ఏంటంటే కామన్గా బీహార్ వర్కర్స్ ఉంటారు. బీహార్ వర్కర్స్కి వీళ్ళు తెచ్చే దాంట్లో కనీసం ఒక జతకి 20 నుంచి 25 వేలు పే చేయాల్సి వస్తుంది వాళ్ళకి.
వాళ్ళకు.
సో ఈడు ఏమవుతుంది, ఎవరైతే ఈ dairy farm పెట్టారో ఈ 20 నుంచి 25 వేలు పే చేయడం వల్ల ఇతనికి వచ్చే పెట్టుబడి ఏదైతే వస్తుందో అది తగ్గిపోతుంది.
ఇన్కమ్
ఇవి ఎండిపోయిన తర్వాత కామన్గా వాళ్ళకి ఇంకా ఇవ్వాల్సి వస్తుంది.
అవి భారం అనిపిస్తాయి,
సో ఇది భారం అవ్వడం వల్ల ఇది ఎత్తేయడం జరుగుతుంది, డైరీ తీసేస్తున్నారు, దానివల్ల నష్టపోతున్నారు, దీని వైపు రావడానికి కూడా ఆలోచిస్తున్నారు మళ్ళీ.
మొత్తం డైరీ తీసేస్తారు, ఆలోచిస్తున్నారు. ఓకే.
సో నా నుంచి ఈ ఎవరైతే dairy farm పెట్టాలనుకున్న వాళ్ళకి ఒక సలహాను సూచన చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే ఒక 20 గేదెలతో dairy farm పెట్టదలుచుకున్నారో వాళ్ళు ఫస్ట్ పాలు ఇచ్చేవి ఒక 10 తెచ్చుకోండి. 10 తెచ్చి డైరీని స్టార్ట్ చేస్తే ఇంకొక 6 మంత్స్ తర్వాత 6 మంత్స్ తర్వాత ఇంకొక 10 తెస్తే పాలు ఇచ్చేవి. దీనివల్ల ఏమైందంటే కంటిన్యూస్గా ఒక పాలు బంద్ అవ్వవు, ఇంకొక ఇయర్ మొత్తం మీద మనకి పాలు వస్తూనే ఉంటాయి.
పాలు బందుగో.
సో దీనివల్ల అయితే ఎవరికైతే మెయింటెనెన్స్కి దీనికి డబ్బులు రాకుండా ఇబ్బంది పడకుండా ఉంటారు. సో వాళ్ళకి డబ్బులు ఎప్పుడైతే కంటిన్యూగా వస్తూ ఉంటాయో దానివల్ల ఏంటంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది, నష్టపోకుండా ఉంటారు.
ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, నష్టపోకుండా.
ఇంకొకటి కామన్గా మనం ఏమనుకుంటాం అంటే డైరీ పెట్టినప్పుడు మనకి ఫస్ట్ ఇయర్ 1 or 2 ఇయర్స్లోనే మనకి మంచిగా లాభాలు రావాలి, దీనివల్ల మనం ఎక్కడికో ఎదగాలని ఆలోచనతో వస్తారు. సో డైరీలు ఎప్పటికీ పాలమ్మడం వల్ల మనకి ఎక్కడికో వెళ్ళిపోం.
వెళ్ళిపో.
ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మనకి ఏదైతే దూడలు వస్తాయో ఆ దూడల పెంపకం మెయిన్ ముఖ్యం. ఇప్పుడు పాల వల్ల మనకి ఏదైతే వస్తుందో అవి మీకు రొటీన్గా ఖర్చులకి ఆ సస్టైనబిలిటీకి ఉపయోగపడిద్ది. కానీ మనకి లాభాలు రావాలంటే మినిమం 3 to 5 years మన డైరీని మనం సస్టైన్ చేయగలగాలి, లేకపోతే ఖచ్చితంగా నష్టపోతాం.
సస్టైన్ చేయగలగాలి, నష్టపోతుంది.
ఈ మన ఈ డైరీలో ఏమైతే ఈ మన ఏదైతే గేదెలు ఉన్నాయో ఆ దూడలు వస్తాయి కదా, ఆ దూడలు పెరిగి పెద్దవి వాటిని మనం కట్టించి అమ్మగలిగితేనే అప్పుడే మనకి లాభాలు వస్తాయి, లేకపోతే నష్టపోతారు ఖచ్చితంగా.
లాభాలు వస్తాయి. ఓకే, ఇదంతా
ఆ డైరీలో రైతుకి లాభం అనేది ఆ దూడ వల్లే రావాల.
దూడ వల్ల రావాలి.
సో దూడలు ఏమవుతాయంటే ఈ పుట్టగానే వీళ్ళు సరిగా వాటిని పట్టించుకోకపోవడం వల్ల కామన్గా ఏంటంటే ఈ డైరీ ఫార్మ్స్ ఇక్కడ బీహార్ వాళ్ళు ఉంటారు. ఆ దూడల్ని ఏమంటే మోస్ట్లీ వాళ్ళు అంతగా సరిగా చూసుకోకపోవడం వల్ల చనిపోతూ ఉంటారు.
చనిపోతాయి.
అవును,
వాళ్ళు దూడలతో వాళ్ళు కూడా పని ఎక్కువ అవుతుందని కూడా అంత దానిపైన దృష్టి పెట్టరు.
పని ఎక్కువ అవుతున్న వల్ల దృష్టి పెట్టరు, అవి చనిపోతాయి. వీళ్ళు ఏమవుతుందంటే ఆ పాలుతోనే గడిపేస్తూ ఉంటారు. ఆ దూడల వల్ల లాభం రాదు.
లాభం.
ఎప్పుడైతే దూడలు పెరిగి పెద్ద అయ్యి వాటిని కట్టించి అవి మళ్ళా పాలు ఇచ్చినప్పుడు లేకపోతే వాటిని మనం అమ్ముకున్నప్పుడు మనకి లాభం జరుగుతుంది.
ఆ సర్కిల్ అట్లా మెయింటైన్ అవుతుంది,
సర్కిల్ అవును, 3 to 5 years వచ్చినప్పుడే మనకి 3 to 5 years మన డైరీని సస్టైన్ చేసినప్పుడే మనకి కొత్తగా మళ్ళీ మనకి 20 గేదెల నుంచి మళ్ళీ ఒక 20 ఒక 10 గేదెలు వస్తాయి.
సస్టైన్ చేసి
మన డైరీ అనేది వృద్ధి జరుగుతూ ఉంటుంది.
పెరుగు ఉద్యోగం సార్. దీంతో పాటు ఇది ఒక ఎత్తు సార్, మీరు చెప్పింది ఇదని చెప్పారు.
ఓకే,
అయితే వాళ్ళకి ముఖ్యంగా ఎలాంటి దానా వాడుకోవాలి, సప్లిమెంట్ చాలామందికి అవగాహన లేదు సార్.
అవును, అవగాహన ఉంది. అవును, ఇప్పుడు మనము చూసినట్టయితే కామన్గా ఏ అయితే గేదెలు మనకు పాలు ఇస్తూ ఉంటాయి, పాలు ఇచ్చే వాటికి అవి గర్భం దాల్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ముందుగా ఒక ఇది గేదె ఏదైతే ఉందో అది ఈనడానికి ఒక నెల రోజుల ముందు, ఈనిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత కామన్గా మనము mineral mixture కానీ కాల్షియం కానీ యాడ్ చేయాలి దానాలో.
ఎలాంటి దానాలు వాడుకోవాలి సార్? అవును.
మనం యాడ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు మన మేయ వేయడం కానీ, ఈ పొదుగోపు వ్యాధులు కానీ, ఈనిన తర్వాత ఈ మిల్క్ ఫీవర్ అంటాం మనం, అది కానీ, ఈనే సమయంలో డిస్టోకియాలు కూడా సరిగా ఏం లేకపోవడం, ఇవన్నీ ఇబ్బందులకు గురవుతాయి.
Milk fever. Okay, problems.
So మనం ఏం చేయాలంటే ఈనడానికి ఒక నెల రోజుల ముందు, ఈనిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఖచ్చితంగా calcium mineral mixture అందించడం వల్ల ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు.
Calcium mineral mixture బయట పెడతాం.
ఈనిన తర్వాత కామన్గా ఈనిన తర్వాత మనం ఫీడ్తో పాటు మన పాలు కామన్గా ఏంటి, మనకి ఈనిన తర్వాత ఒక 5 లీటర్లు వస్తాయి అనుకోండి, ఒక పూటకి 5 లీటర్లు, 2 పూటకి 10 లీటర్లు. ఈనిన తర్వాత ఇవి క్రమేణా తగ్గుతూ ఉంటాయి.
తగ్గుతూ ఉంటాయి. ఓకే, తగ్గుతూ ఉంటాయి.
ఫస్ట్ 2-3 నెలలు పీక్కి వెళ్తాయి, తర్వాత తగ్గుతాయి. ఇలా తగ్గకుండా ఉండాలంటే రైతులు కామన్గా mineral mixture వాడడం వల్ల కంటిన్యూస్గా పాలు అనేవి తగ్గకుండా వస్తాయి.
mineral mixture తగ్గకుండా ఉంటాయి.
దట్టు ఈ మన ఆదిత్యమీన్ ఈ mineral mixture వాడిచ్చా నేను.
ఆదిత్య
వాడిస్తే ఎవరైతే రైతులు వాడుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే తగ్గకుండా కాదు మావి పెరుగుతున్నాయి అని కూడా చెప్తారు, పాలు పెరుగుతున్నాయి కూడా.
పాలు పెరుగుతున్నాయి.
సో దాన్ని బట్టి నాకు అవగాహన ఏంటంటే ఇది బాగా పనిచేస్తుంది. సో ఈ mineral mixture వాడి చూడండి ఒకసారి రైతులు, ఖచ్చితంగా ఫ్యాట్ SNF కూడా పెరిగిందని చెప్పారు.
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పెరిగింది సార్ దీన్ని వాడడం వల్ల. హీటింగ్ వస్తుంది కూడా చెప్పారా సార్?
అవును, ఈ mineral mixture కానీ కాల్షియం కానీ వాడడం వల్ల, ఈ ఆదిత్య mineral mixture వాడడం వల్ల సకాలంలో హీటుకి రావడం. సో మనం ఒకవేళ ఎదసూది చేయించినా కూడా సకాలంలో కడుతున్నాయి.
అవును, చాలా చాలా హీట్కి రావు, రెండు.
చాలా వరకు హీటుకి రావు. మనం గమనించినట్టయితే ఆవులు ఉంటాయి కదా, ఆవులు తొందరగా హీటుకి రావు.
Okay okay.
So మనము ఈ ఆదిత్య mineral mixture కంటిన్యూగా వాడడం వల్ల ఖచ్చితంగా అవి హీటుకి వస్తాయి.
ఓకే.
సకాలంలో మనం కట్టించి అవి గర్భం దాల్చడానికి ఛాన్సెస్
ఛాన్సెస్ ఉంటాయి. Okay, because of minerals.
because of minerals.
Okay okay.
కంపల్సరీగా మీరు ఏదైతే డైరీ ఫార్మ్స్ రన్ చేస్తున్నారో ఆ రైతులకు నేను ఇచ్చే సూచన ఏంటంటే ఖచ్చితంగా ఈ ఆదిత్య mineral mixture ప్లస్ ఈ కంపెనీకి సంబంధించిన కాల్షియం కానీ వాడండి, మీకు మంచిగా ఫలితాలు వస్తాయి.
Maintain వాడండి. Okay okay sir, okay, thank you sir. అంటే మీరు చాలా డీప్గా సబ్జెక్టు కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా చాలా సలహాలు సూచనలు ఇచ్చారు.
Thank you.
Thank you sir.
Thank you.